వేదాగ్ని 31వ భాగం. పాపం ఇద్దరూ ఎంతో కష్టపడ్డారో ఒకరికి ఒకరు అనుకున్నారు. పాప చెమటలు బాబు, బాబు చెమటలు పాప తుడుచుకుని సంజయ్ చేతి మీద పడుకొని సంజయ్ బుగ్గలు అప్పుడప్పుడు కొరుకుతూ ఎన్ని రోజుల కరువైన మాటలు తీర్చుకుంటుంది అంజు. వేద్ వేగ్ని బెడ్రూమ్లో చెయ్యి నొప్పి తెలియకుండా ఉండటానికి పాపకు మత్తు ఇచ్చి పడుకోబెట్టాడు కాబట్టి బహుశా పాప ఈరోజు నైట్ లెగదు. వేగ్ని కోఆపరేషన్ లేకుండా బాబు ఏమీ చెయ్యడు కాబట్టి ప్రస్తుతానికైతే వేద్ బాబు వేగ్ని పక్కన పడుకోక వారం. తను కనపడక వేగ్ని పాప ఎలా ఉందో తలుచుకొని మురిసిపోయాడు. నా కోసం ఎంత ఆరాట పడుతుంది, నేను లేను అనే క్షణం అది నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు వదిలేసేలా ఉన్నదే. ఒకరోజు నేనే వద్దని ప్రాణాలు తీసుకోబోయింది, ఈరోజు నేను లేకపోతే ప్రాణం విడిచేలా ఉంది, ఏందో దీని పిచ్చి ప్రేమ అనుకున్నాడు. వేగ్ని పాప ముద్దుగా పడుకున్నది. ముద్దుగా పడుకున్న వేగ్నిని చూసి ముద్దులు మాత్రం ఆపకుండా పెట్టేశాడు. తనివి తీరా ముద్దులు పెట్టేసి పెదవులు జుర్రేసి పాపని గట్టిగా అదుముకొని వేగ్ని ప్రేమకు మురుస్తూ పెదవులు నవ్వుతున్నాయి, ముఖం వెలిగిపోతుంది. అంతటి ఆనందాన్ని అనుభవిస్తూ అప్పుడప్పుడు వేదికి వేగ్నిపై ప్రేమ ఎక్కువ కలిగి తనకు ఇష్టమైన ప్లేస్లలో లైట్గా టాటూస్ పెడుతూ పిచ్చి పిచ్చిగా ఆలోచించి పిచ్చి ఆనందంతో పడుకున్నాడు. వాణి అవినాష్. అవినాష్ వాణి డెలివరీ తర్వాత కొంతకాలం దూరంగా ఉండవలసిన పరిస్థితి కనుక వాణి ఎప్పుడు పిలుస్తుందా అని ఎదురు చూస్తున్నాడు మన అవినాష్ బాబు. వాణి కూడా చిన్న బాబుతో ఇంట్లో పరిస్థితులు అనుకూలించక అవినాష్కి కాస్త దూరంగానే ఉంటుంది. ఈరోజు అవినాష్ ఉన్న సంతోషంలో అవి ఆగే పరిస్థితిలో లేడని వాణి అనుకుని తప్పక తను కూడా సిద్ధమైపోవాల్సి వచ్చింది. అవినాష్ బాబు ఆత్రంగా వాణికేసి చూస్తుంటే వాణి బాబుకు ఫీడ్ చేస్తూ అవినాష్ కేసి చూస్తుంది. అవి నా బంగారం ఇవాళైనా కరుణిస్తుందా అని అవి అడుగుతుంటే వాణి ముసిముసిగా నవ్వుకుంటూ సిగ్గుపడిపోతుంది. వాణిలో ఈ కొత్త యాంగిల్ అవినాష్కి బహుముచ్చటగా అనిపిస్తుంది. అవినాష్ ఈరోజు కూడా వాణి సిద్ధపడదేమోనని భయపడి బెడ్ మీద నుంచి లేచి వచ్చి బాబుని తీసుకోబోతుంటే ఆగండి వాడు పాలు తాగుతున్నాడు అని వాణి అంటే, వాడు 24 అవర్స్ పాలు తాగి వాళ్ళ డాడీ మురిపాలు తీర్చుకోకుండా చేస్తున్నాడు. అమ్మా కొడుకులు కాస్త వేరైతే వాడి బాబు విరహాన్ని కూడా చూడవే అని అవినాష్ ప్రతిమాలుతుంటే వాణి అవి చెయ్యి పట్టుకుని బెడ్ మీద కూర్చోబెట్టి వీడు పాలు తాగి నిద్రపోగానే మీ పని చూస్తా సరేనా అని బుజ్జగించింది. అవి చేసేదేమీ లేక బాబుకెళ్ళి వానికెళ్ళి చూస్తూ ఎంతో ఆరాటంగా ఉన్నాడు. ఈ బుజ్జిగాడి తండ్రికి మహాపరీక్షలు పెడుతున్నాడు. వాడు కావాలనే కాసేపు తాగుతున్నాడు, కాసేపు ఆడుతున్నాడు. అవినాష్కి చిర్రెత్తి బాబుగాడిని గుంజుకొని ఉయ్యాలలో పడుకోబెట్టి వాణిని గట్టిగా పట్టుకుంటే ఉయ్యాలలో ఉన్న బుజ్జిగాడు ఇల్లు పీకి పందిరి పెట్టే అంత కేకలు పెట్టేశాడు. అవినాష్ బిక్కముఖం వేసి వాణిని చూస్తుంటే, ఈ దొంగనా కొడుకు నాకు కాసేపు కూడా నిద్రపోవటం లేదు అని కొడుకుని మురిపంగా తిట్టుకుని ముడుచుకొని అటుపక్క పడుకున్నాడు. వాణి అటు కొడుకు చేస్తున్న శకలకు ఇటు మొగుడు పడుతున్న అవస్థలకు మురిపంగా మురుసుకుంది. వాణి బుజ్జిగాడిని తీసుకుని తలకి మాడుకు కొబ్బరి నూనె పట్టించి ఇంకాస్త పాలు తావి ఎంత నిద్రపుచ్చినా నిద్రపోవటం లేదు బుజ్జిగాడు. వానికి కూడా పరీక్షలు పెడుతున్నాడు. ఎంతసేపటికి ఆడుతున్నా కొడుకుని చూస్తూ, భర్త అవస్థలను చూస్తూ, భర్త బాధను తీర్చలేక, వీడి గోల భరించలేక బిక్క మొహంతో వాడికేసి చూస్తూ ఉంది. వాణి కూడా నిద్రపోటయానికి బుజ్జిగాడు అప్పుడు నిద్రపోయాడు. వాడిని ఎంతో మెల్లిగా పడుకోబెట్టి కదిలిస్తే ఎక్కడ లేస్తాడో అని భయం మళ్ళీ. అంత బుజ్జిగాడు కూడా ఎంత భయపెట్టిస్తున్నాడు పాపం, వారి బాధ వారిది. చక్కగా ఉయ్యలలో బుజ్జిగాడిని పడుకోబెట్టి మొత్తం జాగ్రత్తగా సర్ది వాణి బెడ్ వైపు చూస్తే అవినాష్ నిద్రపోతున్నాడు. అవిని చూసి ఇద్దరి విరహాలు ఆవిరైపోయాయి అనిపించింది. ఒక భారమైన నిట్టూర్పు వదిలి వాణి బెడ్ మీదికి వచ్చి అవినాష్ నిద్రపోతున్నాడు అనుకొని ఎందుకులే అని తను సర్దుకుని పడుకున్న వేళ వెంటనే అమాంతం మీదికి వచ్చేశాడు అవినాష్. మీరింకా పడుకోలేదా అని వాణి అడిగితే, ఆకలి తీరంది ఎలా నిద్ర వస్తుంది పిచ్చి మొద్దు అని వాణిని అల్లుకుపోతుంటే ఇద్దరికీ విరహంలో తనువులు తపించిపోతున్నాయి. ఇద్దరు ప్రణయ సంఘానికి శ్రీకారం చుడుతూ వారి విరహాన్ని తరిమి కొట్టడానికి వారి ప్రయత్నాలు ఎన్నో ఎన్నెన్నో. ముద్దు ముచ్చట్లతోటి, తనువుల తపనలతోటి, వేడి ఆవిర్లతోటి వారి గదిలో తీయని సంగీతం వలె వినిపిస్తున్న తనువుల దాహానికి ఇద్దరు ఇష్టంగా ఒకరిలో ఒకరు ఐక్యమైపోయి వారి ప్రేమను ఒకరికి ఒకరు నువ్వా నేనా అని పంచుకున్నారు. కష్టపడి ఇద్దరు కొంత దాహం తీర్చుకున్నారు. ఎందుకంటే బాబుతో అంతకంటే కలవదు. అరవింద్ మధుమిత గదిలో మధుమిత గుండెలు దడదడా కొట్టుకుంటున్నాయి. ఇన్ని రోజులు అరవింద్కు దూరంగా ఉన్న బాధ లేదు, కానీ వారి తొలి కలయికను తలుచుకుంటే మధుమితకి ముచ్చెమటలు పడుతున్నాయి. మధుమిత భయంతో దూరంగా ఉంటే అరవింద్ దగ్గరికి వస్తుంటే ఆమె భయంతో జరగటం, అరవింద్ విరహంతో దగ్గరికి తీసుకోవటం. అరవింద్ ఏమైందే ముట్టుకుంటే ముడుచుకుంటున్నావు అని మధుమితని అడిగితే మధుమిత మీరు దూరంగా ఉండండి, నాకు భయంగా ఉంది అని మధుమిత అంటుంది. అరవింద్ పెళ్ళానికి ఎవడైనా దూరంగా ఉంటాడా? అప్పుడెప్పుడో ఒక్కసారి కలుసుకున్నాము. నేను ఎంత తపించిపోతున్నా నీకోసం తెలుసా? నేను ఈ రోజు కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని నా కళ్ళు కాయలు కాచేదాకా ఎదురు చూస్తే నువ్విలా ముట్టుకుంటే అత్తిపత్తి పువ్వులాగా ముడుచుకుపోతే నా ఆరాటం తీరేది ఎలా అని అరవింద్ వాపోతుంటే మధుమిత, మీకు దండం పెడతానండి, నాకు చాలా భయంగా ఉంది. ఆ రోజు మీరు చేసిన పనికి నాకు మీ దగ్గరికి రావాలంటేనే భయమేస్తుంది. అసలు ముందు మిమ్మల్ని చూస్తుంటేనే భయమేస్తుంది. నా వల్ల కాదండి, నన్ను వదిలేయండి, మీకు దండం పెడతా అని వేడుకుంటుంది. అరవింద్ బాబు మధుమిత మాటలకు నీరు కారిపోయాడు. నేను కోరి కట్టుకుంటే నన్ను దూరం పెట్టటం నీకు న్యాయమా? అసలే మా ఫ్రెండ్స్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసి చాలా రోజులవుతుంది. పిల్లలను కూడా డౌన్లోడ్ చేసేస్తున్నారు. నేను ముట్టుకుంటేనే ఇలా దూరమైపోతే నా పరిస్థితి ఏమిటి? మనకెప్పుడు పిల్లలు పుట్టేను అని అరవింద్ బ్రతిమాలుతుంటే మధుమిత, నేను వెళ్ళి నా రూమ్లో పడుకుంటానండి, ప్లీజ్ అండి, నన్ను వదిలేయండి అని మధుమిత ఏడ్చినంత పని చేసింది. అసలుకే బాబుకి పులిహోర కలపటం రాదు, అసలు ఎలా డీల్ చేయాలో తెలియదు. అసలు రుచి చూడకపోయినా అది వేరు. ఒక పదార్థం రుచి ఇది అని తెలిసాక రోజు అది ఎదురుగా పెట్టుకొని ఉండటం ఎవరి వల్ల కాదు. బాబు పరిస్థితి అదే. సామదాన దండోపాయాలు అని ఎంత బుజ్జగించినా వర్కౌట్ అవ్వట్లేదని రూము దాటి కాళ్ళు బయట పెడితే విరగ్గొట్టేస్తా, ఏడ్చావంటే పళ్ళు రాల కొట్టేస్తా, మొగుడు దగ్గరికి వచ్చి ఏడ్చే ఆడది ఎవరైనా ఉంటారా అని అరవింద్ గొనుక్కుంటుంటే మధుమిత భయంతో, ఆ రోజు మీరు అలా ఎందుకు చేశారు? నాకు భయంగా ఉంది. వారం రోజులు వేగ్ని వదిన ట్రీట్మెంట్ చేస్తే కూడా కోలుకోలేకపోయా. మరి భయంగా ఉండదా? అలా ఎందుకు రాక్షసంగా చేశారు? అరవింద్ బుర్రకు అప్పుడు వెలిగింది. మధుమిత దగ్గరికి వెళ్ళి, ఓ ఆ రోజు అలా చేసినందుక నీ బాధ? ఓ నా పిచ్చి బంగారం, నా బాడీలో అంత పవరేం లేదులేవే, నేనేం పెద్ద తోపును కాదు. ఒకరోజు అంత సడన్గా ఆ రోజు అంత సడన్గా పెళ్లి చేశారంటే అర్థం చేసుకోలేవా? అదంతా డ్రగ్ ఎఫెక్టే, అందుకే అలా చేశాను. కానీ నేనేమి అంత తోపును కాదు, నా మంచి బంగారం అని బతిమలాడుతున్నాడు. మధుమిత అమాయకంగా, అంటే నేను కుట్టిన బ్లౌజులో డ్రగ్ ఉందన్నారు కదా, అదేనా అన్నది. అరవింద్ తల తపా తపా కొట్టుకొని, ఒసే పిచ్చి మొహందాన, నీ ఫేస్కి ఆ డ్రగ్ గురించి తెలియదు కానీ నన్ను విసిగించకే, నీకు దండం పెడతా అని మధుమితని అల్లుకుపోతుంటే మధుమిత బిక్క ముఖం పెట్టుకొని ఏడుపు తన్నుకొస్తుంది. అరవింద్ని కాదనలేక అవుననలేక కళ్ళు గట్టిగా మూసేసింది. అరవింద్ మధుమిత బిగుసుకుపోయిన విధానానికి, ఒసేయ్ నేను కాపురం చేస్తున్నానే, నిన్ను రేప్ చెయ్యట్లేదు అని అరవింద్ వాపోతుంటే మధుమిత, నాకు భయంగా ఉంది, నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతా అరవింద్ సహనం చచ్చిపోతుంటే కోరి కావాలని అమాయక పిల్లను తెచ్చుకుంటే ఇలాగనే చస్తది. అరవింద్ ఆత్మారాముడు చెప్తే నిజమే కదా అని మధుమితని ఎలా దారిలో తెచ్చుకోవాలో తెలియక అసహనంగా ఆలోచనలు మొదలుపెట్టాడు. బాబు కాస్త పట్టు వదలగానే మధుమిత తుర్రున పారిపోయి గది తలుపు తీసే టైంలో అరవింద్ మధుమితను చేరుకొని అక్కడే గోడకు లాక్ చేసి నడుము మడతలు సవరిస్తూ పెదవులు అందుకుని ఇష్టంగా స్మూత్గా జుర్రేసుకొని తన తడి పెదవులే చెవుల దగ్గరకు తీసుకుని వెళ్ళి మెడని నాలుకతో తడుపుతూ, ఈరోజు నీకు కష్టంగా ఉంటే రేపు నుంచి నా రూముకి రాకు, ఈరోజు ఒక్కరోజు నా మాట విను బంగారం అని మెల్లగా పాపను లైన్లో పెట్టుకున్నాడు. స్మూత్గా నడుములు సవరించి నిదానంగా పెదవులు అందుకున్నాడు. అరవింద్ బాబు నుంచి నిదానాన్ని పసిగట్టిన మధుమిత మనసుకు కష్టంగా చెప్పుకుంటుంది, ఈ రోజు కూడా ఆ రోజులా ఉంటే అసలు ఇంట్లో ఉండకుండా పారిపోదాం రేపు అని తనకు తాను సర్ది చెప్పుకుని భయంగా ఉన్న మధుమిత మెల్లిగా అరవింద్ చేస్తున్న పనులకు తాళలేక అరవింద్ బాబు మైకంలోకి మెల్లిమెల్లిగా జారుకుంది. మధుమిత భయాన్ని పోగొడుతూ మోహపు రుచులను చూపిస్తూ మధుమితని తన ఆధీనంలోకి తెచ్చుకోగలిగాడు అరవింద్. అలా అరవింద్ మధుమితకు తీయని రుచులు చూపిస్తూ తాను గండు తుమ్మెద వలె ఆమె తీయని మకరందాలను గ్రోలి తన దాహం తీర్చుకున్నాడు. ఆ రేయి మరల మరల మధుమిత భయాన్ని పోగొడుతూ తనలో కలిసిపోతూ ఆమెను తనలో కలిపేసుకున్నాడు. మధుమితకి మొదటి కలయికలో ఉన్న భయం పోగొట్టి అరవింద్ ఈ రేయిని తీయగా మలిచాడు. అరవింద్ అతని ప్రేమను చూపిస్తుంటే మధుమిత బిడియంతోటి సిగ్గుతోటి ముడుచుకుపోతుంటే అరవింద్ అల్లరి మధుమితకి మాత్రమే తెలుసు. ఎందుకంటే బాబు కమిషనర్ కదా, బయట అలా అల్లరిగా ఉండడు. అందుకే పాపలను పడగొట్టే అంత తెలివి లేదు, పులిహోర పొట్లాలు కట్టటమూ రాదు. అరవింద్ బాబుకి ఏమీ తెలియదు అంటే మధుమితకి అంతకంటే ఏమీ తెలియదు. వారి ప్రణయ యుద్ధంలో అరవింద్కు తెలిసినవి చూపెడుతూ, తెలియనివి ప్రయోగాలు చేస్తూ మధుమితని అల్లరి పెడుతూ అరవింద్ బాబు ఆ విధంగా అల్లరి చేస్తాడు అని పాప ఏ రోజు చూడలేదు కనుక తన అల్లరి ఆ నాలుగు గోడల మధ్య తన దగ్గరే అని అర్థమయ్యి అరవింద్ అల్లరి పనులతో మధుమిత అరవింద్కి ఇంకా కొద్దిగా చేరువై అలా వారి దాంపత్య జీవితం తీయని వేడుకగా అరవింద్ కష్టపడి చేసుకున్నాడు.
వేద్ మరుసటి రోజు వేగ్ని ముఖమును చూస్తూ గట్టిగా హగ్ చేసుకొని దెబ్బ తగిలిన చెయ్యిని ముద్దు పెట్టుకొని, నీకు ఈ దెబ్బ తగలకుండా అరవింద్ గాడి రిసెప్షన్ ఇప్పుడు కాకుండా ఉంటే నువ్వు పడిన ఆరాటానికి నిన్ను ప్రపంచానికి దూరంగా ఎత్తుకుపోదునే, ఎంత తపించావే నా కోసం అని గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. వేగ్నిని తన గుండెలపై పడుకోబెట్టి, నా ఫాంటసీలు చెప్తే నువ్వేమైపోతావే, కానీ నాకు చాలా ఉన్నాయి బంగారం. శ్మశానంలోది తీరింది, వాటర్ ఫాల్స్ తీరింది, ice cream massage, swimming romance, డాబాపై వెన్నెల్లో ఆకాశానికి దగ్గరలో చుక్కల మధ్య మనమై ఉన్నట్టు, సముద్రపు ఒడ్డున ఇసుకపై వచ్చే పోయే అలల మధ్య, సముద్రం మధ్యలో నువ్వు నేను, మంచు కొండల్లో నువ్వు వణికిపోతుంటే నేను ఇచ్చే వెచ్చని కౌగిలిలో నువ్వు నేను ప్రశాంతంగా ప్రపంచానికి దూరంగా రేత్రి పగలు తేడా లేకుండా 366 రోజులు నువ్వు నేను తప్ప మనకి వేరే మనిషి కానరావద్దు, కారడవిలో కారు చీకట్లో ఇలా నీతోటి చాలా ఊహించుకున్నానే. నీ ఆరాటాన్ని చూశాక నాకైతే మనసు నిలవటం లేదు. నిన్ను ప్రపంచానికి దూరంగా తీసుకెళ్లాలని ఉంది. నీ ప్రేమను మొత్తం నేనే ఆస్వాదించాలని ఉంది అని వేగ్ని తలపై ముద్దు పెడుతుంటే వేగ్ని 2 నైట్లు ఒక పగలు నిద్రపోయి వేద్ వెచ్చని కౌగిలిలో తను మనసు ప్రశాంతంగా మారి మెలకువ వచ్చి పైకి చూసింది. వేద్ ప్రశాంత వదనాన్ని చూసి వేగ్ని మనసు మురిసిపోయింది. వేద్ తనని ఊపిరి ఆడకుండా కౌగిలించుకొని ఉన్నా కూడా తను అతనిలో ఒదిగిపోయింది. ఆమె వారం నుంచి వేద్ కోసం పడుతున్న ఆరాటం ఆ వదనాన్ని చూస్తుంటే మైమరచిపోయింది. చేతికి నొప్పి ఉంది అన్నది మరచిపోయి వేద్ మీదకి ఎక్కి కూర్చుంది. ముఖమంతా ముద్దులమయం చేసింది. వేద్కి ఊపిరి ఆడకుండా ఇస్తున్న వేగ్ని ముద్దులను ఆస్వాదిస్తూ చిరునవ్వుతో ఆమెను చూస్తున్నాడు. ఇద్దరూ ఒకరికి ఒకరు ఎంత మిస్ అయ్యారో వారి కౌగిలిలో, వారి ముద్దులలో వారి ఒకరికొకరు చెప్పుకున్నారు. వేగ్ని ముద్దు మురిపాలు అన్నీ తీర్చుకొని, మీరు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది. వేదు దీని తర్వాతనే అంత మూడ్ అప్సెట్ చెయ్యటానికి అని నీ అని పళ్ళు కొరుకుతూ దీనికి ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తా, నేనెక్కడికి వెళ్ళా, బిజినెస్ పని మీద వెళ్ళానే అన్నాడు. మరి వేణు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు? వేద్ వేణు పరిస్థితి ఇమాజినేషన్ చేసుకున్నాడు. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ అప్డేట్ కావాలన్నా కానీ అది మీ చేతిలోనే ఉన్నది. లైక్ బాక్స్లో లైకులు కొడితే అప్డేట్ త్వర త్వరగా వస్తాయి. అందుకే నేను లైకులు అడుగుతున్నా, గుర్తుంచుకోండి బంగారాలు. బాయ్.